ఈరోజు మనం అభిమన్యుడు ఎలా ద్రోహంతో మరణం పొందాడో తెలుసుకుందాం. అభిమన్యుడు చివరి వరకు సింహంలా పోరాడాడు. కానీ అన్యాయంగా అనేక మంది ఒకేసారి దాడి చేసి చివరికి దుశ్శాసనుడి కుమారుడు గదతో బలంగా కొట్టి అభిమన్యుడు వీరమరణం పొందాడు. కురుక్షేత్ర యుద్ధంలో అతని వీర మరణం పాండవులకు ఆవేదన ఇచ్చినా వీరత్వం అంటే ఏమిటో చూపించింది. అభిమన్యుడు వయసు చిన్నదైనా ధైర్యం పర్వతంలా నిలిచింది. అతని గాథ నేటికి మన అందరికీ చెబుతుంది, ధైర్యం మనసుతో కాదు, మనస్సుతో వస్తుందని.